గీతం శ్రీభరత్ కు వేల కోట్ల విలువైన ప్రభుత్వ భూములను కట్టబెట్టేందుకే చంద్రబాబు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని వైసీపీ జిల్లా అధ్యక్షులు కె.కె. రాజు తీవ్ర ఆరోపణలు చేశారు. గత నెల ముప్పైన జరిగిన జీవీఎంసీ జనరల్ బాడీ సమావేశంలో చట్టబద్ధత లేకుండా గీతం భూముల బదలాయింపులపై తీర్మానాలు చేశారని పేర్కొంటూ అవి చట్టవిరుద్ధమని రద్దు చేయాలని జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. విశాఖ ప్రజల ఆస్తిని ప్రైవేటు వ్యక్తులకు దారదత్తం చేస్తున్నారని, గీతం భూముల వ్యవహారంపై అనేక అనుమానాలు ఉన్నాయని స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. కౌన్సిల్ సమావేశంలో మీడియాను అనుమతించకపోవడం వెనుక కుట్ర ఉందని ఆరోపించారు. గీతం భూముల బదలాయింపును రద్దు చేసి మళ్లీ కౌన్సిల్ సమావేశం నిర్వహించాలని, లేని పక్షంలో ప్రజా ఉద్యమం చేస్తామని కె.కె. రాజు హెచ్చరించారు.
కేటాయిస్తున్నామో యాభై నాలుగు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్ల భూమికి సంబంధించి కౌన్సిల్లో చర్చ జరగాలి. సభ్యుల అభిప్రాయాన్ని, అందరి సభ్యుల అభిప్రాయాన్ని కూడా తీసుకోవాలంటే వారు కూటమిలో ఉన్న కొంతమంది కార్పొరేటర్స్ కూడా ఇది అన్యాయం, ఇది అక్రమం, ఇది బహిరంగ భూదోపిడీ అని కూటమిలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు కానీ లేకపోతే వారికి సంబంధించిన కార్పొరేటర్స్ కానీ ఓటింగ్లో అయితే తప్పకుండా కౌన్సిల్లో అంశం వీగిపోతుందని ఉద్దేశంతో దుర్మార్గంగా దుర్మార్గంగా ప్రజాస్వామ్యాన్ని చేతిలోకి తీసుకుని విశాఖపట్నం కార్పొరేషన్ చరిత్రలో ఎప్పుడూ జరగలేనటువంటి విధంగా మా కార్పొరేటర్స్ మీద దాడి చేసి సీసీ కెమెరాలు స్విచ్ ఆఫ్ చేసి సెక్రటరీ కూడా ఎలాంటి ప్రొసీడింగ్స్ లేకుండా మీడియాని అలౌ చేయకుండా ఒక మేయర్ అప్రజాస్వామిక ఒత్తిడికి లోనయ్యి దాన్ని ఆమోదించామని ఆ రోజు వారు సభని ఇష్టాసారంగా నడిపించుకోవడం జరిగింది. అది అందరూ కూడా తెలుసు. ఆ సభ నడిచిన తీరు గురించి ఇప్పటికే జీవీ దీనిపైన చర్చ జరగాలి పదిహేను అంశాలపైన అని ఇప్పటికే జీవీఎంసీ కమిషనర్ గారికి మనం ఇవ్వడం జరిగింది. డీసెంట్ నోట్ కూడా గతంలోనే ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ అదే అంశం పైన కలెక్టర్ గారిని కలిసి, ఒక కలెక్టర్గా జిల్లా మెజిస్ట్రేట్గా కలెక్టర్ గారిని కూడా కలిసి అప్రజాస్వామికంగా జీవీఎంసీ చరిత్రలో ఎన్నడూ జరిగినటువంటి విధంగా కౌన్సిల్ జరిపిన తీరు కానీ, ఈ భూ బదలాయింపుని గీతమ సంస్థ కేటాయిస్తున్న యాభై నాలుగు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్ల భూమి ఏదైతే బదలాయింపు సంబంధించిన అంశాన్ని ఆమోదించడం కానీ పూర్తిగా అప్రజాస్వామికం. ప్రజలే ప్రజల చేత ఎన్నుకోబడిన కార్పొరేటర్స్ ఎవరితోని కూడా చర్చించకుండా, కార్పొరేటర్స్ ఆమోదం కూడా లేకుండా దాన్ని ఆమోదించారు. కాబట్టి ఆమోదాన్ని ఏదైతే జరిగిందో ఆమోదం చెల్లదు, మళ్ళీ కౌన్సిల్ జరిపించాలి పదిహేను అంశాల మీద అని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా దీనిపైన ఏదైతే ప్రజలకు ఆందోళన ఉన్నాయో ఆ రోజు జరిగిన సభ జరిగిన తీరుని సీసీ కెమెరాల ఫుటేజీలు కానీ బహిరంగపరచాలని చేస్తూ ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఏదేమైనా ఈరోజు ఇంకొక అంశాన్ని కూడా కలెక్టర్ గారు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. స్వయంగా నిస్సిగ్గుగా ఎలాంటి భేషజం లేకుండా ఈ ప్రాంత ప్రజలు నాకు ఓట్లేసి గెలిపించారు, నాకు ఓట్లేసి గెలిపించింది ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయడం కోసం, విశాఖపట్నం పార్లమెంటు ప్రజలు ఉన్న ప్రజలకు సేవ చేయడం కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంతంలో ఎవరైతే తాడిది పీడిత ప్రజానీకం ఉన్నారో వాళ్ళ సంక్షేమ పథకాల ద్వారా ఆదుకోవటం కోసమని అవన్నీ కూడా మరిచి నాకు ఓట్లేసింది నాకు ఓట్లేసింది ఈ ప్రాంత ప్రజలు, నేను భూ నేను నా భూములు నా నా సంస్థను అభివృద్ధి పరచుకోవడం కోసం, నా సంస్థ పరిధిలో ఉన్న భూములు నేను దోచుకోవడం కోసం అని సందంగా.
నిస్సిగ్గుగా ఈరోజు ఎంపీ గారు మనం మాట్లాడుతూ ప్రెస్ నోట్ రిలీజ్ చేసి వెయ్యి కోట్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఐదు వేల కోట్ల రూపాయలు అంటున్నారు ఈ భూముల విలువ. అది ఐదు వేల కోట్ల రూపాయలు కాదు, వెయ్యి కోట్లు. వెయ్యి కోట్లు అయితే మాట వెయ్యి కోట్లు ఏమన్నా తక్కువ? మీరు ఏం చేశారు మెడికల్ కాలేజీలకు సంబంధించి? చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు మెడికల్ కాలేజీలకు సంబంధించి? ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి లేదనే కదా ప్రైవేట్ వ్యక్తులు దారదత్త ప్రయత్నం చేశారు. మీరు ఎదురుకుండా రుషికొండ ప్యాలెస్, అది ప్రభుత్వ ఆస్తి, ప్రజల ఆస్తి. ఎగ్జిక్యూటివ్ రాజధానిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదించిన తర్వాత మీ గీతం యూనివర్సిటీకి ఉన్న ప్రభుత్వ స్థలంలో, అది కూడా గతంలో గతంలో ఏపీ టూరిజం కింద నిరుపయోగంగా ఉన్న పాడుపడే శిథిలావస్థలోని ఏపీ టూరిజం బిల్డింగ్స్ అన్ని కూడా తీసుకుని కేవలం రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల రూపాయలతో అద్భుతమైన భవనాలను జగన్మోహన్ రెడ్డి గారు నిర్మాణం చేశారు. ఈ రోజు వెయ్యి కోట్లు అంటే మీకు ఆషామాషి కింద ఉంది. మరి గతంలో దోచుకున్న డెబ్బై ఏడు ఎకరాలు ఎనభై ఎనిమిది సెంట్లు కానీ యాభై నాలుగు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్లకి సంబంధించి విశాఖపట్నం ప్రజలు ఆందోళన చెందుతుంది. స్వయంగా వారే చెప్పడం జరిగింది ఎస్ఐ అండ్ ల్యాండ్స్ అని. ఎస్ఐ అండ్ ల్యాండ్స్ లో ఎస్ఐ అండ్ ల్యాండ్స్ లో ప్రభుత్వ ఎస్ఐ అండ్ ఎస్ఐనికి క్యాన్సిలేషన్ అయిన తర్వాత పిఓటి యాక్ట్ ప్రకారం పిఓటి యాక్ట్ ప్రకారం ఎస్ఐనికి క్యాన్సిలేషన్ జరిగి అది ప్రభుత్వం ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న తర్వాత మాత్రమే ఎవరికైనా కేటాయించడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎస్ఐ అండ్ ల్యాండ్స్ లో ఏ విధంగా ఆక్యుపై చేసి, ఏ విధంగా ఎస్ఐ అండ్ ల్యాండ్స్ కబ్జా కబ్జా చేసి ఎస్ఐ అండ్ ల్యాండ్స్ లో ఏ విధంగా మీరు పర్మిషన్ తెచ్చుకుని అధికార దుర్వినియోగానికి పాల్పడి ఈ రోజు కన్స్ట్రక్షన్ చేశారనేది ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. మేము కలెక్టర్ గారిని కూడా ఒకటే డిమాండ్ చేశాం, క్లాసిఫికేషన్ ఏదైతే యాభై నాలుగు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్లు ఉందో అందులో ఎంత కొండ కొండ పోరం పోకు, ఎంత గడ్డ పోరం పోకు, ఎంత ఎస్ఐ అండ్ ల్యాండ్స్ ఉన్నాయి, అందులో ఎంత ఖాళీ స్థలాలు ఉన్నాయి, ఎప్పటి వరకు కూడా ఎంత నిర్మాణం జరిగింది అనేది ఒక కలెక్టర్గా మీ బాధ్యత, ప్రభుత్వ అధికారుల యొక్క బాధ్యత. ఈ ఈ అంశం పైన ప్రజల్లో సుదీర్ఘం ప్రజల్లో పెద్ద ఎత్తున ఆందోళన చెందుతున్నారు, ప్రజల్లో చర్చ జరుగుతుంది. కాబట్టి ఈ యాభై నాలుగు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్లకు సంబంధించి ఆ ల్యాండ్ డీటెయిల్స్ క్లాసిఫికేషన్ ఏంటి అనేది ప్రజలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఏది ఏమైనా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మొన్న కూడా మేము ప్రజలందరూ కూడా ఆధ్వర్యంలో నిరసన దీక్ష చేపట్టాం. ఈ యాభై నాలుగు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్లు భూమి అయితే ఏది అవుతుందో గీతం సంస్థ కేటాయించిన భూమి అది అన్యాయం, అక్రమం. ఇది దర్జాగా చంద్రబాబు నాయుడు గారి కుటుంబం చేస్తున్న భూదోపిడీ. ఈ భూదోపిడీని అడ్డుకునే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన తప్పకుండా పోరాటం చేస్తుంది. ఇదే కాదు ఇదే కాదు కొన్ని బోగస్ కంపెనీలు కూడా, అసలు ఊరు పేరు లేని బోగస్ కంపెనీలు కూడా, సూట్ కేస్ కంపెనీలు కూడా ఈ రోజు రియల్ ఎస్టేట్ సంస్థలు కూడా విశాఖపట్నంలో ఇక్కడ ఉన్న భూములు కేటాయిస్తున్నారు. వాటన్నిటిపైన కూడా మేము తప్పకుండా పోరాటం చేస్తామని మీడియా మిత్రుల ద్వారా ముఖ్యంగా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.